ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి మక్బూల్ అన్న గారికి, షాకిర్ అన్న గారికి, గోపాలకృష్ణ అన్న గారికి, ఫయాజ్ అన్న గారికి, వెంకటరమణ అన్న గారికి, ఇస్మాయిల్ అన్న గారికి, శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, సాదత్ అన్న గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి షబీర్ అన్న గారికి, తోటి కౌన్సిలర్స్కు, అదేవిధంగా నౌషాద్ అన్న గారికి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. 2012 సమయంలో ఈ టింబర్ డిపోలన్నీ సుమారు కాలిపోయినాయి. అప్పటికి ఇక్కడికి ఉన్న పిల్లవాళ్ళంతా ఇప్పుడు అంతా 12 ఏళ్ళ వయసు ఉన్న వాళ్ళు 75% అందరికీ ఓటు హక్కు వచ్చింది. అప్పుడు నా వయసు 32, 33 సంవత్సరాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే ఈ పిల్లలంతా నాతో పాటు తిరిగారు. ఇక్కడంతా టింబర్ డిపోలు అన్నీ కాలిపోయినప్పుడు కొంతమందికి ఆర్థిక సాయం చేయడం జరిగింది ఆ రోజు. ఇలాంటి కంచుకోటలో ఈ మధ్యకాలంలో టీడీపీలో చేరినారంటే ఆశ్చర్యం వేసింది నాకైతే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్డా ఇది. ఈ అడ్డాలో ఒకవేళ ఏదైనా బలవంతంగా పోయి ఉంటే ఏం చాలా రోజులు ఉండరు, నాలాగా మళ్ళీ వచ్చేసింది గర్వాపసి తప్పదు. ఎందుకంటే ఈ టేస్ట్ ఎవరైతే చూసి ఉంటారో ఈ టేస్ట్లో నుంచి బయట పోవాలంటే కాదు. ఒక పూట అన్నమైన తినకుండా ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి జెండాను ఆయన మగాన్ని చూడండి మాత్రం ఎవరు ఉండలేరు. కాబట్టి మనం ఈసారి మనమందరము కూడా ఏదైతే కంచుకోట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని అంటున్నారో ఈ కంచుకోట కల్లా చూడడానికి కూడా భయపడే విధంగా ఈసారి మక్బూల్ అన్నను అత్యధిక మెజార్టీతో మనం గెలిపించి, అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి శాంతమ్మక్కను కూడా గెలిపించుకోవాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుచు, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.